Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగున్నారని దేవుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఇది పాలకూర, 2-3 పచ్చిమిరపకాయలు వేసేసి బాయిల్ చేసి హాట్ వాటర్లో వేసానండి. ఇదిగో ఏమంటారు, మినిమిక్రీలు అండి. మినిమిక్రీ వేసేసి పాలకూరతో మినిమిక్రీలు వేసేసి చేస్తున్నాను నేను ఇప్పుడు. దీని పొయ్యి మీద వాటర్ పెట్టుకున్నాను. ఇవి శుభ్రం కడుక్కున్నానండి నేను. ఆ వాటర్లో కడిగేసేసి ఈ వాటర్లో వేసేస్తున్నాను. ఒక్క పొంగు రానిచ్చేసేసి మనం తీసేసుకుందాం వీటిని. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో నేను బాయిల్ చేసుకున్నాను కదా, 7 నీళ్ళల్లోనే వేసానండి ఇవి. ఇవి మనం కొంచెం చూడు ఎలా వచ్చేసినాయో. ఇవి మనము ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకొని మనకి ఈ సైజు కావాలంటే ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం ఈ విధంగా గట్టిగా పిండుకుందాము. పాలకూర అండి నేను వేడి నీళ్ళలో వేసుకొని తర్వాత సన్నీళ్ళలో వేసి చేసుకున్నాను నేను ఇది. ఇప్పుడు నేను దీంట్లో మిక్సీ పడుతున్నాను. మిక్సీ పడుతున్నాను. ఇది కొత్తిమీర, పుదీనా, ఈ రెండు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ బాగుంటుందండి మనకి, మంచి స్మెల్ కూడా వస్తుంది కొత్తిమీర పుదీనా వేసుకుంటే. ఇప్పుడు నేను ఈ మిక్సీ పట్టుకొస్తాను. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాను. చూడండి, మనం వేడి నీళ్ళలో పాలకూర వేసుకొని మళ్ళీ సన్నీళ్ళలో వేసుకుంటే మన గ్రీనిష్ పోకుండా ఉంటుంది. ఎంత గ్రీన్గా ఉందో. నేను ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని చూపిస్తాను. ప్యాన్ పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకున్నాను, నెయ్యి వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. కొంచెం జీలకర్ర వేసాను. బిర్యానీ ఆకు ఒకటి, ఒక హాఫ్ ఇంచి చెక్క, 2 మొగ్గ, 2 ఇలాచి. ఒకటి ఎండుమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, మనం 2 పచ్చిమిరపకాయలు వేసుకొని పాలకూరలో పట్టుకున్నాం కాబట్టి కొంచెం కారం వేసేస్తున్నా. ధనియా పౌడరు, కరివేపాకు, మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పాలకూర, వేసేస్తున్నా. చూడండి ఎంత గ్రీన్ గ్రీన్గా ఉందో. అది బాగా ఆయిల్లో కలవనిద్దాం. మనకు ఆయిల్లో పాలకూర కరిగిందండి. ఇదిగో మనం బీనీస్ వేసే మినిమిక్రీలు వేసేస్తున్నానండి. హాఫ్ బాయిల్ చేసుకున్నాక ఇవి కూడా దీంట్లో వేసేస్తున్నాను. అన్నీ కలిసేటట్టుగా కొంచెం ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు పట్టుద్దండి అవి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి ఈ విధంగా వచ్చింది నాకు. మటన్ తిన్న వాళ్ళు, తినకుండా ఉన్న వాళ్ళు, చికెన్ తినకుండా ఉన్న వాళ్ళు ఇదే మటన్ ఇదే చికెన్ అనుకొని తినాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది, హెల్త్కి మంచిదే. నేను నా దగ్గర ఇప్పుడు అది మనకు రెడీ అయిపోయింది కర్రీ, నేను ఇంకా ఆఫ్ చేసుకుంటాను. నా దగ్గర పుల్లు క్రీమ్ లేదు, మిల్క్ పాలు వేసుకుంటున్నాను నేను, మేగడ పాలు దీంట్లో.